Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. ఇంతకుముందు సిటీకి వెళ్ళేటప్పుడు ఈ ఆకాకరకాయలు తెచ్చుకున్నానని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను కదా. తర్వాత ఫ్రై కూడా చేసేసుకున్నాను. ఆలు ఇంకా ఆకాకరకాయ వేసి ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా అందులో కొన్ని మిగిలగా వాటితో ఇలా ఎండు రొయ్యలు వేసి ఎండు రొయ్యలు వేసి ఆకాకరకాయ, ఎండు రొయ్యలు, టమాటో గ్రేవీ కర్రీలా చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మా ఆయన చెప్పారనమాట ఈ recipe. వాళ్ళ అమ్మగారు ఈ కర్రీ చేస్తారంట, ఎండు రొయ్యలు ఇంకా ఆకాకరకాయ వేసి చేస్తారు, ఇలాగే కాకుండా అలా కూడా చేస్తారు అన్నట్టుగా చెప్పేసరికి నేను కూడా ఇదే ఫస్ట్ టైము టేస్ట్ చేయడము, ఇంకా ఫస్ట్ టైం వండడం కూడాను. చాలా బాగుందండి. సో ఇంకా నాకు నచ్చింది ఎప్పుడైనా మీ అందరితో షేర్ చేసుకుంటాను కాబట్టి మీకు కూడా ఈ recipe ని షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కానీ డ్రై ఫిష్ అలా ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆకాకరకాయలు దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఏ recipe అయినా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాదండి ఆరోగ్యం కూడాను మంచిదే అంట ఆకాకరకాయలు తినడం వల్ల. అందులోనూ సీజన్లో దొరికే ఫుడ్ ఎప్పుడు మనము తింటూ ఉండాలి కాబట్టి ఈ సీజన్లో దొరికేవి ఈ సీజన్లో వండుకొని తినండి. సో ఆకాకరకాయలన్నిటినీ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఆ రొయ్యలు కూడాను శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. మీరు ఏం చేస్తారంటే అంటే డ్రై ఫిష్లో ఎప్పుడు ఉప్పు అనేది ఉంటుంది కదా, ఇసుక అలాంటివి, కాబట్టి కాస్త క్లీన్ చేసుకునే ముందు ఒక టెన్ మినిట్స్ అలాగా వాటర్లో వేసి వదిలేసి ఆ తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఆ ఉప్పు ఇసుక అలాంటివి ఏమున్నా పోతాయి అన్నమాట. తర్వాత ఇంకా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఈ రొయ్యలు అనేటివి ఫ్రై చేసేసుకోవడానికి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి రొయ్యలు. అలాగే ఒక హాఫ్ కేజీ ఆకాకరకాయలు. సో దానికి తగ్గట్టుగా అయితే చేస్తున్నాను అనమాట. సో ఎండు రొయ్యలు నీట్గా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అయితే ఒకటేంటంటే అవి తినేటప్పుడు ఎంత రుచిగా ఉంటాయో అవి చేసేటప్పుడు అంత స్మెల్ వస్తుందన్నమాట. దానివల్లే మ్యాక్సిమం అవి డ్రై ఫిష్ చేయడానికి ఆలోచించాల్సి వస్తుందన్నమాట. అంటే మన ఇంట్లో చేస్తే ఇంకా నాలుగు ఊర్ల దాకా ఆ స్మెల్ అనేది పాకేస్తుంది. కాబట్టి ఆలోచిస్తూ ఉంటాం ఏంటబ్బా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి కానీ పల్లెటూరులోన ఇలాంటివే కదా మంచి మంచి రెసిపీలు, ఇంకా టేస్ట్ ఇంకా అదిరిపోద్ది. అంటే కాస్త చేసుకునేటప్పుడు అలా ఇలా ఉన్నాను, తర్వాత రుచి మాత్రం అదిరిపోద్ది అనమాట. అయితే ఇప్పుడు నేను ఒక రెండు పెద్దవి ఆనియన్లు సన్నగా కట్ చేసేసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసేసుకున్నానండి, అంటే తాలింపే. సో దానిలోకి కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత నార్మల్గా మనం కర్రీకి ఎలా తాలింపు పెట్టుకుంటామో అలాగేని. సో అందులోనే ఆకాకరకాయలు ఫస్ట్ అయితే వేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అంటే కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇవన్నీ ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏవి ఉంటాయో అవన్నీ యాడ్ చేద్దాం అన్నట్టుగా, అంటే రొయ్యలు కానివ్వండి, టమాటో ఇవన్నీ. సో ఫస్ట్ అయితే ఆకాకరకాయలని కాస్త మగ్గనిచ్చేసేయాలి, లేదంటే మనకి ఆ పచ్చి పచ్చిలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆకాకరకాయలు టేస్టే వేరే చేంజ్ అయిపోతుంది. కాబట్టి వాటిని కాస్త మగ్గించేసుకోవాలండి. సో బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీనిలోకి టమాటోలు ఒక మూడు కట్ చేసి వేసేసుకుంటున్నాను. చిన్నవేలండి, మీడియం సైజు. సో అవి కూడాను ఈ కూరలోకి మగ్గిపోవాలన్నమాట. ఈ టమాటోలను కూడాను సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. నేను ఏదానికైనా స్లో ఫ్లేమ్లో పెట్టి అలా మూత పెట్టి మగ్గిస్తూ ఉంటానండి. కాబట్టి అలా సాఫ్ట్గా కుక్ అవుతూ ఉంటాయి. అలా అని ముక్క విరిగిపోవడం అట్లా కాకుండా లోపల లోపల ఉడికిపోతుంది, పైకి ముక్క బాగానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఉప్పు కూడా వేసుకొని కాసంత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అంతే, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గించేసుకోవాలన్నమాట. సో టమాటో కూడాను ఆల్మోస్ట్ మగ్గిపోయింది చూసారా.
మెల్ట్ అయిపోయినట్టే, ఇంకా అంటే మెత్తగా అయిపోయింది. ఇంక అంతేనండి. ఎండు రొయ్యలు వేపుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. ఇంకా కాకరకాయలు, టమాటో, ఎండు రొయ్యలు ఇవన్నీ కలిసేలాగా మరి కాస్త కలిపేసుకొని దీనిలోకే మనం ఉప్పు కార్ అంటే ఆల్ ఆల్రెడీ ఉప్పు అయితే వేసాం కదా, పసుపు, కారం అవన్నీ వేసేసుకోవాలన్నమాట. సో ఉప్పు అనేది మనం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ డ్రై ఫిష్లోనే ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి కాస్త ఉప్పు చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. లేదంటే ఇంకా ఉప్పు ఉప్పే అయితు అయిపోతుంది అన్నట్టుగా. సో మరి కాస్త మూత పెట్టి ఇలా మగ్గించేసుకున్నాను, దగ్గరికి వచ్చేసింది అనమాట. దీనిలోకి మనం ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో, అంటే జ్యూసీ జ్యూసీగా కావాలా లేదా కొంచెం డ్రైగా కావాలా అన్నట్టుగా, లేదా ముక్క ఉడికినట్లయితే సరిపోతుంది అన్నట్టుగా అయితే కాస్త ఆ కూర మునిగినంత, అంటే ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీరు తెలుస్తుంది కదా, అంత మాత్రం వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అలా కుక్ చేసేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనేనండి. వాటర్ వేసిన తర్వాత మాడిపోయే ఛాన్సెస్ ఉండదు కాబట్టి హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు లేదా ఒక ఆరు ఏడు నిమిషాలు దగ్గర పడేంతవరకు, కూర దగ్గర పడేంతవరకు, వాటర్ ఇంకేంతవరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. చివరాఖరిలో మనం గరం మసాలా అంటే చికెన్ గ్రేవీ కర్రీ అంటే కర్రీ మసాలా ఉంటుందండి ఎవరెస్ట్ వాళ్ళది, అదైతే నేను ఎక్కువ వాడుతూ ఉంటాను. సో అదైతే వేసుకున్నాను. ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. సో ఇంకంతే, అలా కలిపేసుకొని ఉంటే కొత్తిమీర అలా చల్లేసుకుంటే సరిపోతుంది. మా ఆయన ఏం చెప్పారంటే సేమ్ వాళ్ళ అమ్మలాగా ఎటువంటి కొత్తిమీర ఎటువంటి ఏవి లేకుండా చేయమని చెప్పారనమాట. అందుకోసం నేను ఇలా సింపుల్గా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు విలేజ్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది, నాకే నచ్చేసింది అనమాట. ఇంకెప్పుడు ఇలా కాకరకాయలు దొరికినా తప్పకుండా ఇలా ట్రై చేస్తూ ఉంటాను. సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, తర్వాత నాకు కామెంట్ చేయండి అనమాట. సో ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.